ఈరోజు గుంతకల్ పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో ఒక డెవ- డెవలప్మెంట్లో భాగంగా శుభోదయ కార్యక్రమాన్ని పద్దెనిమిది వార్డులో సందర్భంగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, అదేవిధంగా ప్రియతమ నేత ఎన్టీఆర్ గారి తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఒక సభ్యత్వ కార్యక్రమాన్ని దేశంలోనే తిరుగులేని రాష్ట్రంగా రాష్ట్రంలో సభ్యత్వ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు అక్కడి నుంచి ఇక్కడ దాకా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రాష్ట్రమంత రాష్ట్రమంతా ఘన విజయంగా సభ్యత్వాలు కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. అదే భాగంగా గుంతకల్ పట్టణం తెలుగుదేశం పార్టీ గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామ గారి ఆధ్వర్యంలో ఈ రోజుతో యాభై వేల సభ్యత్వాలు పూర్తి చేసుకొని ఘన విజయంగా ఈరోజు సెలబ్రేషన్ మనం చేసుకుంటున్నాం. దాదాపుగా మన జిల్లాలో చూస్తే గుంతకల్ నియోజకవర్గం సెకండ్ ప్లేస్లో కూడా యాభై వేలు పూర్తి చేసుకొని ఈరోజు జే దేశ చరిత్రలోనే ఒక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి ఉన్నంత ఆదరణ, జన ఆకర్షణ, నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి పైన ప్రేమ అనురాగాలు అవన్నీ కూడా ఈరోజు దేశంలోనే చూస్తుంటే ఒక ప్రాంతీయ పార్టీ ఇటువంటి సభ్యత్వ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఏ పార్టీకి మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఘనంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఇటువంటి పార్టీలో అందరూ మేమందరూ ఇక్కడే ఉంటాం. ఆయన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి సేవలు, అదేవిధంగా ఎన్టీఆర్ గారి అడుగుజాడల్లో నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారి సేవలు, యువన యువగళం నాయకులు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సభ్యత్వ కార్యక్రమం రాష్ట్రమంతా కూడా ఘనంగా జరుగుతూ ఉంది. అదే భాగంగా ఈరోజు గుంతకల్ పట్టణంలో కూడా గుమ్మనూరు జయరామన్ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో యాభై వేలు పూర్తి చేసుకొని ఈరోజు కేక్ కట్ చేసి అందరూ కూడా సంబరాలు చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్క మన సీనియర్ నాయకులు, తెలుగుదేశం నాయకులు, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అంజనా.